Niharika coaching YouTube ఛానల్కు స్వాగతం. శతాబ్దం కోడ్ పదహారు వందల నుండి పదహారు వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ ఆరు, పదిహేడు వందల నుండి పదిహేడు వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ నాలుగు, పద్దెనిమిది వందల నుండి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ రెండు, పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ సున్నా, రెండు వేల నుండి రెండు వేల తొంభై తొమ్మిది వరకు కోడ్ ఆరు, రెండు వేల వంద నుండి రెండు వేల నూట తొంభై తొమ్మిది వరకు కోడ్ నాలుగు, రెండు వేల రెండు వందల నుండి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ రెండు, రెండు వేల మూడు వందల నుండి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది వరకు కోడ్ సున్నా. మా ఛానల్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.